Hi అండి, welcome back to another video. So just now ఇప్పుడే పోయేసి శాలరీ అయితే తీసుకుని వస్తున్నాం. మేడం అయితే నాకు ఎవ్రీ మంత్ ట్వంటీ సెవెంత్ ఇస్తారు. సో ఈ మంత్ అయితే మేడము మనకు ట్వంటీ నైన్త్ ఇచ్చినారనమాట. సో ఇదే సౌదీ పెద్ద నోటు ఫైవ్ హండ్రెడ్ రియాలు. సో ఈ ఫైవ్ హండ్రెడ్ రియాల్ మన ఇండియా డబ్బులు వచ్చేసి లెవెన్ థౌసండ్ సంథింగ్ వస్తుంది. సో ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ కువైట్లో వచ్చేసి హైయెస్ట్ నోట్ వచ్చేసి ట్వంటీ కేడీ, దానికి five thousand three hundred four hundred something వస్తుంది. అది మొత్తానికి మన శాలరీ అయితే వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ అయితే మా తమ్ముడు వస్తాడు, శాలరీ అయితే వేసేయాల. ఓ మన బ్రదర్ వచ్చేసి స్పెట్స్ అయితే ఆర్డర్ పెట్టినాడు. ఎలా ఉందో చూద్దాం, ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి కూడా చేసి చూస్తాను. ఇక్కడైతే చీప్ అనమాట, బాగా సూపర్గా ఉంటుంది, క్లాస్గా మాస్గా. మన ఇండియాలో లాగా వంద రూపాయలది వంద రూపాయలకి మూడు నాలుగు అలాంటిది కాకుండా వంద రూపాయలైనా క్వాలిటీగా ఉంటుంది ఇక్కడ. సో అది వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం మళ్ళీ, బాయ్ బాయ్.